హలో, నేను మీ csrao. అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు స్వీకరించిన తర్వాత అనూహ్యమైనటువంటి పరిణామం అమెరికాకు తగిలింది. ఏంటి అనేదంటే, చైనా తాజాగా విడుదల చేసినటువంటి డీప్ సీక్ అనేటువంటి టెక్నాలజీ ఏదైతే ఉందో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించి, అది ఇప్పుడు అమెరికా సాఫ్ట్వేర్ని కుప్పగోల్చబోతుంది అనేటువంటి ఒక టాక్ వచ్చేసింది. దాంతో అమెరికా బేస్డ్ కంపెనీలు ఒరాకిల్ కానీ, లేదా స్టార్ బ్యాంక్ కానీ, ఓపెన్ ఏఐ కానీ ఇలాంటి కంపెనీలు ఒక్కసారిగా నష్టపోయాయి. దానికి కారణం ఏంటంటే, భారీ పెట్టుబడులు పెట్టి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ముందున్నాయి. ఓపెన్ ఏఐ కానీ, ఎన్విడియా కానీ, స్టార్ బ్యాంక్ కానీ, ఒరాకిల్ ఇలాంటి ప్రముఖ సంస్థలు అమెరికాలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డెవలప్ చేయడంలో ముందున్నాయి. దానికి కొన్ని మిలియన్ డాలర్లు ఖర్చు పెట్టారు. కానీ అత్యంత తక్కువ ఖర్చుతోటి చాలా యూజర్ ఫ్రెండ్లీగా ఉండేటువంటి ఓపెన్ ఏఐ టెక్నాలజీకి మించినటువంటి టెక్నాలజీని డీప్ సీక్ అనేటువంటి దాన్ని, డీప్ సీక్ R1 అనేటువంటి మాడ్యూల్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో China startup company తీసుకొచ్చింది. DeepSeek, China startup company DeepSeek R1 అనేటువంటి ఒక టెక్నాలజీని తీసుకొచ్చింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో అడ్వాన్స్డ్ మాడ్యూల్స్ని యాడ్ చేసింది. ఇప్పటి వరకు chatgpt ని తయారు చేసినటువంటి కంపెనీలు ఇప్పుడు డీప్ సీక్ పరిచయం చేస్తున్నటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఓపెన్ ఏఐ లాంటి కంపెనీలు కూడా వణికిపోతున్నాయి. అమెరికా బేస్డ్ కంపెనీలు ఒక్కసారిగా ఆలోచనలో పడ్డాయి, అసలు చైనాలో ఏం జరుగుతుంది అనేది. చైనా మీద ట్రంప్ ప్రత్యేకమైనటువంటి టార్గెట్ చేశారు, వాణిజ్య యుద్ధాన్ని ప్రకటించారు. కెనడా, మెక్సికో, అలాగే చైనా, ఇండియా ఇలాంటి కంట్రీస్ మీద ఆయన దిగుమతి సుంకాలు పెంచాలనేటువంటి ఒక నిర్ణయం తీసుకున్నారు. దీంతో ప్రపంచ దేశాలు విలవిల్లాడిపోతున్నాయి. అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాలు, రష్యా, ఉక్రెయిన్ లాంటి దేశాలు కూడా ట్రంప్ గురించి ఆలోచించాల్సిన పరిస్థితి. ఇప్పుడు చైనా అధ్యక్షుడు జిన్పింగ్ ఆయన వాణిజ్య యుద్ధానికి ధీటుగా అమెరికాని ఆర్థికంగా కూల్చివేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. డీప్ సీక్ విడుదల చేసినటువంటి AI R1 అనేటువంటి మాడ్యూల్ ఏదైతే ఉందో R1 అది యూజర్ ఫ్రెండ్లీ. అమెరికా కొన్ని మిలియన్ డాలర్లు ఖర్చు పెట్టి తయారు చేసినటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇప్పుడు చైనా విడుదల చేసినటువంటి స్టార్టప్ కంపెనీ deepseek విడుదల చేసినటువంటి R1 తోటి డీలా పడిపోయాయి, పునరాలోచనలో పడ్డాయి. అసలు ఇది ఎలా సాధ్యం అమెరికాకి అని చెప్పి. అందుకే అమెరికా ఇమీడియట్గా ఒక నిర్ణయం తీసుకుంది. చిప్ డిజైన్ దాని మీద కాన్సన్ట్రేషన్ చేసింది. ఆ చిప్ డిజైన్ చేసేటువంటి కండెన్సర్లు ఏవైతే ఉన్నాయో చిప్ని, అత్యాధునికమైనటువంటి చిప్స్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి అమెరికా వాడుతుంది. అమెరికా నుంచి దిగుమతి చేసుకుంటుంది చైనా. సో చైనా దిగుమతి చేసినటువంటి ఈ చిప్స్ ఏదైతే ఉన్నాయో ఆ చిప్ డిజైనింగ్ కానీ చిప్స్ మీద వాటి మీద ఆంక్షలు పెడుతుంది ఇప్పుడు అమెరికా. అత్యాధునికమైనటువంటి అలాగే ఎన్హాన్స్డ్ టెక్నాలజీ తోటి ఇచ్చేటువంటి పరికరాలు ఏవైతే ఉన్నాయో సో ఇది యూజర్స్కి ఫ్రీగా కూడా ఇస్తుంది. వాస్తవంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించినటువంటి మాడ్యూల్స్ని కాస్ట్ పెట్టి అమ్ముతున్నారు. ఓపెన్ ఏఐ కానీ, లేదంటే స్టార్ బ్యాంక్ కానీ, లేదంటే ఒరాకిల్ కానీ, ఇవన్నీ కూడా. కానీ చైనాకు సంబంధించినటువంటి కంపెనీ ఈజీగా ఇప్పుడు ఆ మాడ్యూల్ ఇచ్చేస్తుంది. దీంతో ట్రంప్ ఎగిరిగిరి పడ్డారు మొన్నటి వరకు. ఇప్పుడు చైనా ఇచ్చినటువంటి ఒక కుదుపుకి విలవల్లాడిపోతుంది అమెరికా సాఫ్ట్వేర్ రంగం. కొన్ని లక్షల ఉద్యోగాలు పోయేటువంటి అవకాశం ఉందని చెప్పి ఆందోళన మొదలైంది. దీనికి కారణం ఏంటంటే అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఎగ్జాక్ట్గా రెండో రోజే ఆయన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కు సంబంధించి ప్రముఖ కంపెనీలు Oracle, Star Bank, Open AI వీటితోటి సంయుక్తంగా అనౌన్స్మెంట్ చేయించారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి ప్రపంచం మొత్తం అమెరికా వైపు చూడాలనే యాంగిల్లో ఆయన ఆ మూడు కంపెనీలని జాయింట్ వెంచర్ ద్వారా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీని తయారు చేయడానికి అనౌన్స్ చేశారు. దాంతో అమెరికన్ పౌరులు, అమెరికాలో ఉండేటువంటి టెక్ దిగ్గజాలు కానీ, అమెరికాలో ఉండేటువంటి సాఫ్ట్వేర్ ఉద్యోగులు కానీ సంబరపడ్డారు. ఆ సంతోషం ఎన్నో రోజులు లేకుండా ఇప్పుడు చైనా చేసేసింది అనేటువంటి భావన ఇప్పుడు అమెరికన్ టెక్ దిగ్గజాల్లో ఉంది. ఆ జాయింట్ వెంచర్ను ట్రంప్ అనౌన్స్ చేసినటువంటి రెండో రోజే మరుక్షణమే ఎలన్ మస్క్ తన ఎక్స్ వేదికగా చేసుకొని ఫెయిల్యూర్ ప్రాజెక్ట్ అని చెప్పేసి అన్నాడు. దానికి కారణం ఏంటంటే ఓపెన్ ఏఐకి పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తయారు చేయడానికి ఎలన్ మస్క్. ఆయన బయటకు వచ్చేసాడు దాని నుంచి, దానికి అంత కెపాసిటీ లేదని చెప్పి నిర్ధారించారు. స్టార్ బ్యాంక్ కానీ, ఓపెన్ ఏఐ కానీ, ఒరాకిల్ కానీ ఇవి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని అనుకున్నటువంటి స్థాయిలో డెవలప్ చేయలేవు అనేటువంటి అభిప్రాయాన్ని ఎలన్ మస్క్ వ్యక్తం చేశారు తన ఎక్స్ వేదికగా చేసుకుని. దాంతో ట్రంప్ ఒకటి అనుకుంటే మస్క్ మరొకటి అనుకుంటున్నారు అనేటువంటి చర్చ కూడా నడిచింది. యాక్చువల్గా ట్రంప్ ప్రభుత్వంలో అత్యంత కీలకమైనటువంటి సలహాదారుగా మస్క్ ఉన్నారు. అలాంటి ఎలన్ మస్కే జాయింట్ వెంచర్ని వ్యతిరేకించారు ఆయన. ఆ వ్యతిరేకించినటువంటి సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా కూడా ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయానికి ఎలన్ మస్క్ వ్యతిరేకిస్తున్నారనేటువంటి చర్చ జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు చైనా ఒక టెక్నాలజీని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించిన టెక్నాలజీని ఇంట్రడ్యూస్ చేసింది. ఇంట్రడ్యూస్ చేయడంతో పాటు అమెరికా కంపెనీలు ఏవైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ప్రస్తుతం పరిచయం చేశారో chatgpt లాంటివి, వాటికంటే అడ్వాన్స్డ్ మాడ్యూల్స్ తోటి, ఫ్రెండ్లీ మాడ్యూల్ తోటి, యూజర్ ఫ్రెండ్లీ మాడ్యూల్ తోటి R1ని ఇంట్రడ్యూస్ చేసింది చైనా. దీంతో ట్రంప్ పునరాలోచనలో పడ్డాడు. ఒకవేళ దీన్ని కనుక అధిగమించకపోతే అమెరికాలో కొన్ని లక్షల ఉద్యోగాలు పోయేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే వలసదారులను తరిమేసేటువంటి కార్యక్రమాన్ని చేస్తున్నాడు ట్రంప్. అమెరికా మిలిటరీని దింపారు, గన్స్ని తీసుకొని కొంతమంది ఏజెంట్స్, 90,000 మంది ఏజెంట్స్ అమెరికాలో జల్లెడ పడుతున్నారు వలసదారుల కోసం. ఒకవైపు అమెరికాలో అంతర్గతంగా వలసదారుల యొక్క వ్యవహారం నడుస్తుంటే, ఇప్పుడు ప్రపంచంలో వాణిజ్య యుద్ధం క్రమంలో చైనా ఒక కిక్ ఇచ్చింది అమెరికాకి అని చెప్పి చెప్పొచ్చు. ఇప్పుడు చైనా వదిలినటువంటి ఈ టెక్నాలజీకి, ఆర్టిఫిషియల్ సంబంధించి అమెరికా విలవిలలాడిపోతుంది. దీన్ని రాబోయే రోజుల్లో అమెరికా అధిగమించేటువంటి అవకాశం ఉందా, లేదంటే లక్షల ఉద్యోగాల్ని అమెరికాలో ఉండేటువంటి సాఫ్ట్వేర్ కంపెనీలు కోల్పోయేటువంటి ప్రమాదం ఉందా అనే దాని మీద మీ అభిప్రాయాన్ని తెలియజేయచ్చు. Thank you very much.